Hi friends, welcome to my channel Kirrak Kaka. Simple one electric బండి తీసుకొని నెల అయిపోయింది ఫ్రెండ్స్. పోయిన నెల మూడో తారీఖు తీసుకున్నా. ఇప్పటికీ ఎగ్జాక్ట్గా నెల మీద పదహారు రోజులు, అంటే forty five days forty six days అనుకోర్రి. ఈ మన బండి గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి ఫ్రెండ్స్, మీతో షేర్ చేసుకోవాలి. ఏంటంటే బండి ప్రైజింగ్ పాయింట్ గురించి చెప్పాలి, అండ్ బండి పర్ఫార్మెన్స్ ఎట్లుందో చెప్పాలి, అండ్ ఎవరికి బండి సెట్ అవుతుంది అనేది కూడా చెప్పాలి. ఎవరన్నా కొనాలనుకున్న వాళ్ళు ఈ వీడియో చూడండి, అండ్ కొనే ముందు ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ బండి అయితే నా కంపెనీ వాళ్ళు చెప్పింది అయితే టూ ఫార్టీ ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది అని చెప్పి చెప్పారు. బండి నేను చాలా ఎక్స్పెరిమెంట్లు కూడా చేసిన బండి ఈ బండితోటి. హైదరాబాద్ టు కరీంనగర్, కరీంనగర్ టు హైదరాబాద్ నూట నూట యాభై ఐదు కిలోమీటర్ కంటే ఎక్కువ రాలే. అది చాలామంది చూసిర్రు వీడియో. ఒకవేళ చూడకపోతే ఎన్ని కార్డులు ఇస్తాను చూడండి, ఓకేనా. బండి ప్రైజింగ్ పాయింట్ అయితే ఫస్ట్ అయితే మైలేజ్ అంత రాదు ఫ్రెండ్స్, నూట యాభై ఐదు నూట యాభైలో అయిపోతుంది. ఇక వాళ్ళు షోరూమ్ వాళ్ళు ఏం చెప్తారంటే ముప్పై స్పీడ్లో నడిపితే రెండు వందలు వస్తుంది అని ఒకటి చెప్తారు. కాకపోతే ఏది కరెక్ట్ కాదు. ఇక మీరు మీతో బండి కొనిపించాలని కూడా చెప్పే అవకాశం ఉంది. ఇది మీరు ఇష్టంతో కొనాలి బండి. నేను ఇలా నాకు నచ్చినది ఏంటంటే బండి డ్రైవింగ్ పరంగా మంచిగా అనిపిస్తుంది, బండి డ్రైవింగ్ పరంగా మంచిగా అనిపిస్తుంది. సిట్టింగ్ పొజిషన్ ఉంటుంది కదా, మంచిగా కూర్చుంటాం, అది మంచిగా అనిపిస్తుంది. మంచిగా కూర్చొని మనకు బ్యాక్ పెయిన్ రాకుండా, దీని డిజైనే అట్లుంటుంది ఫ్రెండ్స్. దీని యొక్క డిజైనే మనకు డ్రైవింగ్ కంఫర్ట్ మంచిగా ఉండేటట్టు ఉంటుంది. అండ్ ఈ సీటు డిజైన్ ఎట్లుంటుంది అంటే మనకు బ్యాక్ పెయిన్ రాకుండా అట్లా బాగుంటుంది. మళ్ళీ దీని సస్పెన్షన్ కూడా స్మూత్ ఉంటుంది ఫ్రెండ్స్. సస్పెన్షన్ ఏంటంటే మన యూనికార్న్ బండి ఉంటుంది కదా, దానికంటే ఇంకా బెటర్ స్మూత్ ఉంటుంది ఇక, ఓకేనా. చాలా బాగా అనిపిస్తుంది సస్పెన్షన్ ఇట్లా. మళ్ళీ దీని లుక్స్ పరంగా మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఫ్రెండ్స్. లుక్స్ అయితే లుక్స్కే ఈ బండి తీసుకుంటారు. వేరే ఏ బండి అయినా కానీ దీనంతా మరి ఇప్పుడు వీళ్ళేమో టూ ఫార్టీ ఎయిట్ వస్తుంది, ఒక అప్డేట్ వస్తుంది, అప్డేట్ వచ్చిన తర్వాత టూ ఫార్టీ ఎయిట్ వస్తుంది అని అంటారు. కానీ అప్డేట్ వస్తుంది, అది టూ ఫార్టీ ఎయిట్ వస్తుంది అనేది ఏమో ఫ్రెండ్స్, అది నాకు కూడా అర్థమవుతలేదు, ఓకేనా. వాళ్ళు చెప్పేది మాత్రం ఒక రకంగా అట్లా చెప్తారు. కాకపోతే దీనికి ఏంటంటే కొన్ని ఆప్షన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. దీనిలో మనకు సిమ్ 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 ఉంటుంది దీనికి, ఈ సిమ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ సిమ్ ద్వారా ఏంటంటే మనకి ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా కానీ మనోళ్ళకు కాల్ వెళ్ళిపోతుంది, పోలీసులకు కాల్ వెళ్ళిపోతుంది, అండ్ ఈ షోరూమ్ వాళ్ళకు ముగ్గురికి కాల్ వెళ్ళిపోతుంది ఒకవేళ యాక్సిడెంట్ అయినా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకు వంద కిలోమీటర్ల రేడియేషన్లో మనకు బండి ఎక్కడ ఏదైనా ట్రబుల్ ఇచ్చినా వీళ్ళు వచ్చి తీసుకొని పోతారు, షోరూమ్ వాళ్ళు వచ్చి తీసుకొని పోతారు. అది ఉన్నది ఇంకా. ఇది మొత్తం ఏమంటారు శాటిలైట్ సిమ్ముతో నడుస్తుంది అది బండి. ఏంటంటే మీకు స్క్రీన్ మీద మన డీటెయిల్స్ మొత్తం ఉంటాయి. ఆ స్క్రీన్ మీద డీటెయిల్స్ మొత్తం ఉంటుంది. మళ్ళా కొన్ని కొన్ని విషయాలల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక మెంట ఏమంటారు, ఇది సిట్టింగ్ పొజిషన్ అనేది ఎట్లుంటుంది తెలుసా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం కూర్చున్నాం అనుకోర్రి, ఇక్కడ కాలు పెట్టుకునే కాడ కొంచెం బాగుండదు మనకు, స్పేషియస్ అంత స్పేషియస్గా ఏముండదు కాలు పెట్టుకునే దగ్గర. ఇప్పుడు మనం గ్యాస్ తీసుకుపోవాలన్నా లేకపోతే బియ్యం తీసుకుపోవాలన్నా ఏదైనా వర్క్ చేసుకోవాలన్నా మాత్రం ఇది కొంచెం కష్టమే ఫ్రెండ్స్. ఓకేనా? దీంట్లో ఇంకోటి చిన్న బ్యాటరీ ఉంటుంది, అది ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ఆ చిన్న బ్యాటరీ మోడ్ చేంజ్ అయినప్పుడు బండి స్లో వెళ్ళిపోతుంది, స్లో వెళ్ళిపోతుంది, ఉరకనే ఉరకది బండి. నేను చూసిన అది, నేను జీరో దాకా బండి నడిపించి చూసిన, స్లో వెళ్ళిపోతుంది బండి. బండి కొనేటప్పుడు ఏంటంటే ఈ బండి ఒక డ్రైవింగ్ అండ్ మనకు బ్యాక్ పెయిన్ రాకుండా అయితే బాగుంటుంది. కొన్ని విషయాలు అబ్జర్వ్ చేయండి మీరు, అబ్జర్వ్ చేసి బండి తీసుకోండి ఫ్రెండ్స్. మీరు కొంచెం ఈ బండి మైలేజ్ ఎక్కువ వస్తుంది అని చెప్తారు, కానీ మా అంత మైలేజ్ ఇప్పుడు నేను మన ఏం లేదన్నా నార్మల్గా ఫార్టీ ఫిఫ్టీ స్పీడ్లో బండి నడుపుతాం మ్యాక్సిమం. వాళ్ళు ఆ రేంజ్ రావాలంటే ముప్పైలో పోవాలంటే ముప్పైలో పోతాం, కాకపోతే ముప్పైలో ఎప్పుడు ముప్పైలో పోతుందా బండి? కొంచెం ఫార్టీ ఫిఫ్టీ నార్మల్ డ్రైవింగ్ అంటే ఎంత ఉంటుంది, ఫార్టీ ఫిఫ్టీ అని ఉంటుంది, అంతే కదా ఫ్రెండ్స్, అదే లెక్క. ఇక అన్ని రకాలుగా మంచిగానే ఉంటుంది ఫ్రెండ్స్. కానీ ఇలా బూట్ స్పేస్ కూడా అంత బాగా ఏముండదు ఫ్రెండ్స్. బూట్ స్పేస్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఇలా రెండు బ్యాటరీలు ఉంటాయి కాబట్టి బూట్ స్పేస్ తక్కువ ఉంటుంది. అండ్ లుక్స్ పరంగా మాత్రం మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. లుక్స్ పరంగా దీని డిజైన్ గిట్లా మంచిగా అనిపిస్తుంది బండి. వేరే బండ్లతో కంపేర్ చేస్తే నూట యాభై కిలోమీటర్లు బెటర్ అనిపిస్తుంది. వేరే బండ్లు నూట యాభై కిలోమీటర్లు వస్తాయంటే వేరే బండ్లు నూట యాభై కిలోమీటర్లు కూడా రావు. ఇది నూట యాభై నూట యాభై దాకా వస్తాయి. ఓకేనా? ఇంతమందిని మనం ఫేస్ చేసుకుంటా వీడియోలు తీయాలంటే చూడండి ఫ్రెండ్స్, అందరూ నన్ను చూసి నవ్వుపిస్తా అంటారు, నేనేమో వీళ్ళని చూసుకుంటే వీడియోలు అయినా తీయాల. బండి కొనేటప్పుడు చూసుకోండి ఫ్రెండ్స్, బండి కొనేటప్పుడు అన్ని రకాలుగా చూసుకొని ఆలోచించుకొని బండి తీసుకోండి. ఒకవేళ ఈ బండి తీసుకుందాం అనుకున్న వాళ్ళు కొంతమంది కామెంట్లు పెడతారు, అన్న నేను బండి తీసుకోవాలనుకుంటున్నా, ఇది తీసుకోవాలన్నా ఓలా బండి తీసుకోవాలా అని కామెంట్లు పెడతారు. ఇది ప్రైస్ ఎక్కువ, ఓకేనా? ప్రైస్ ఎక్కువ. మళ్ళీ ఒకసారి బండి టెస్ట్ డ్రైవ్ చేయండి, ఇది మీకు you use అయ్యే బండేనా లేదా అనేది కూడా చూసుకొని మీకు అన్ని రకాలుగా ఓకే అనుకుంటే తీసుకోవచ్చు.
ఓకేనా ఫ్రెండ్స్? ఇది బండి ప్రైస్ వచ్చేసి ఒక లక్ష తొంభై ఏడు వేల సంథింగ్ ఎంత ఉంది ఫ్రెండ్స్. ఇక ఒక లక్ష తొంభై తొంభై ఏడు వేల ఐదు వందల దాకా పడ్డది ఫ్రెండ్స్. బండి ప్రైస్ ఎక్కువ. వీళ్ళందరినీ ఇలా వీడియో ఇది వీడియో తీసుడు ఇట్లుంటుంది ఫ్రెండ్స్. అందరు నన్ను చూసుకుంటా ఓ అది పోతా అంటారు, నేను వాళ్ళని తప్పించుకొని నాకు <laughs> తీయాల్సి వస్తుంది వీడియో. ఏం అర్థమవుతలే. బండి కొనేటప్పుడు అయితే ఆలోచించండి ఫ్రెండ్స్. ఇప్పుడు నా సిచ్యువేషన్ అప్పుడు అట్లా వేరే వేరే లాగుండే, నాకు వేరే ఆప్షన్ లేకుండే, ఏదో ఒకటి తీసుకోవాలన్నట్టు నేను ఏది ఆలోచించకుండా, అంటే ఈ బండి సింపుల్ వన్ బాగుంటుందని ఒక థాట్ తోటి, బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది అనే ఒక థాట్ తోటి ఈ బండి తీసుకున్నా అంతే. బిల్డ్ క్వాలిటీ పరంగా బాగుంటుంది, డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ మంచిగా ఉంటుంది. ఓకేనా? మైలేజ్ అంటే ఈ నూట యాభై కిలోమీటర్ల మైలేజ్. నేను అప్పుడు ఆలోచించింది అంటే నాకు నూట యాభై వస్తుందని కూడా తెలియదు. వాళ్ళు టూ ఫార్టీ ఎయిట్ వస్తుంది అంటేనే నేను బండి తీసుకున్నా. ఎందుకంటే టూ ఫార్టీ ఎయిట్ అంటే మంచిగా కన్మారు మా ఇంటికి కూడా ఎప్పుడు పడితే అప్పుడు పోయి రావచ్చు అని అన్నీ అనుకున్నా. కానీ నేను నేను అనుకున్నది ఒకటి, మళ్ళీ ఇది కూడా కొంచెం ఒక రకంగా డిసప్పాయింట్ చేసినట్టే నన్ను. అంత రా అంత మైలేజ్ నూట అరవై, మా హైదరాబాద్ నుంచి కరీంనగర్ నూట అరవై ఆరామ్సే వెళ్ళిపోవచ్చు అనుకున్నా. కాకపోతే నూట అరవై కాదు కదా, నూట యాభై దగ్గరనే ఆగిపోతుంది. అటు ఇటు అంటే నూట యాభై ఐదు ఫ్రెండ్స్, నూట యాభై ఐదు ఈ బండి ఇచ్చే రేంజ్. ఒకవేళ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు గట్టిగా థింక్ చేయాలి బండి కొనుక్కున్న ఈ బండి కొనే ముందు. ఎందుకంటే కొన్న తర్వాత బాధపడద్దు కదా. అట్లా అని చెప్పి ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. చాలామంది క్వశ్చన్లు వేసారు దీని గురించి, ప్రైస్ ఎంత అని చెప్పి. ఈ బండి ప్రైస్ ఎక్కువ, ఓకేనా ఫ్రెండ్స్? బండి ప్రైస్ ఎక్కువ. ఇప్పుడున్న బండి బండ్లతో చూస్తే ఓలా ఎస్ వన్ ఎక్స్ లక్ష లక్ష పది వేలలోనే వస్తుంది బండి. ఇప్పుడు ఇంకా రేట్ తగ్గింది ఇంకా అది అది ఇప్పుడు అది ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ తక్కువ వస్తుంది ఫ్రెండ్స్. అది నూట ఇరవై దాకా వస్తుంది, ఇది నూట యాభై వస్తుంది. ఇక దీనికి కొన్ని ఫీచర్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి యాక్సిడెంట్ అయితే ఫోన్లు పోతాయి, టచ్ స్క్రీను, దీనిలో మళ్ళీ మ్యూజిక్ కూడా ప్లే కావాలి. ఒకసారి బ్లూటూత్ కనెక్ట్ చేసిన తర్వాత నేను చూస్తాను ఫ్రెండ్స్ ఎట్లుంటుంది అనేది. ఇక ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక మళ్ళీ స్టైలిష్ లుక్, ఒక స్పోర్ట్స్ బండి ఎట్లుంటుందో అటువంటి లుక్ ఉంటుంది ఇది. మళ్ళీ సస్పెన్షన్ కూడా సేమ్ అట్లే ఉంటుంది, ఆ సీట్ కంఫర్ట్ కూడా సేమ్ అట్లనే ఉంటుంది. ఇక అట్లా కొన్ని ఉన్నాయి కాబట్టి వాడు రేటు అంత ఉన్నది. ఇక యాక్చువల్గా జ్వరం తగ్గలే ఫ్రెండ్స్, నాకు ఏ వీడియో చేయాలో కూడా అర్థమవుతలేదు. బండి గురించి మనోళ్ళు కొంత కొన్ని కామెంట్లు చేసారు, ఒక వీడియో చేసి పెడదామని చెప్పేసి అనిపించింది. బండి గురించి చేయక చాలా రోజులు వాస్తవానికి, ఒక వీడియో చేసి పెడదామని చెప్పి వీడియో చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో దాన్ని అంటే అన్నిటికీ ఆన్సర్ అన్ని విషయాలు కవర్ అయ్యేటట్టు చేస్తాను. ఇవాళ కొంచెం మంచిగా ఉంది ఫ్రెండ్స్, మూడు నాలుగు రోజులు జ్వరం కాబట్టి ఇవాళ కొంచెం బెటర్గానే ఉంది. ఇక మొత్తం తగ్గిన తర్వాత మళ్ళా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అసలు వీడియోలు ఏదైనా ప్లాన్ చేయాలన్నా కానీ శాత కాకుంటున్నది ఫ్రెండ్స్. అది పోయినా టిఫిన్ చేసినా ఇగో మా ఏమంటారు ఆనియన్ బోండా తిన్నా ఫ్రెండ్స్. ఆనియన్ బోండా అంటే నాకు మంచిగా అనిపిస్తుంది. ఇక మా ఆవిడ అక్కడ దానికాడ కూర్చున్నది, ఇప్పుడు నేను వీడియో తీస్తున్నానని. ఇక వీడియో తీసిందంటే అయిపోయా. ఈ వీడియో తీసినప్పుడు చాలామంది కొందరేమో కావాలని నా ముఖమే చూస్తారు, కొందరేమో పొరగాళ్ళేమో బండ్లు పట్టుకొని ఓ గిర్ర గిర్ర అటు తిరిగి తిప్పుతారు, డిస్టర్బ్ చేద్దామని మస్తు ట్రై చేస్తారు నన్ను. <laughs> గిట్లుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో తీస్తే మనం వీడియో తీస్తా అంటే మనల్ని మనల్నే ఇక మనం ఏమంటారు పట్టి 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 చూస్తారు అందరూ, డిస్టర్బ్ చేయాలని.
హలో, జహీరాబాద్ కిరాయి ఉందన్న, పోతావా?
ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో ఇంతటితో చేస్తున్నాను. ఏమైనా డౌట్లు ఉంటే దీని గురించి ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చెప్పండి, నేను దీని గురించి ఫుల్గా మాట్లాడే అంటే ఏమంటారు చెప్తాను. ఈ నాకు బండ్లే నచ్చింది మాత్రం డ్రైవింగ్ డ్రైవింగ్ మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ బండి ఎంత డ్రైవ్ చేసినా మనకు ఏమనిపించదు, బండి డ్రైవ్ చేసినా కొద్దీ మంచిగా అనిపిస్తుంది. ఇంకోటి దీని సిట్టింగ్ కంఫర్ట్ బాగుంటుంది. ఇది ఏమైనా పనులకు పనులు చేసుకుందామంటే కాళ్ళ కాడ స్పేస్ ఉండదు. ఓకేనా? మైలేజీ సరిపోయే మైలేజే, నూట యాభై కిలోమీటర్లు రెగ్యులర్ ఒక రోజులో తిరుగుతామా అంటే సరిపోతుంది అది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మీకు ప్రైజ్ విషయంలో మీకు don't worry అనుకుంటే బండి తీసుకోవచ్చు. ఈ ప్రైజ్ మాకు ఎక్కువ అనిపిస్తుంది. ఇక వేరే బండ్లతో చూసుకుంటే ఇప్పుడు రివర్ బండి చూసుకున్నారు అనుకో ఫ్రెండ్స్, లక్ష అరవై లక్ష డెబ్బై దాకా ఉందంట. ఇది కూడా అంతే, ఓ ఇరవై ముప్పై వేలు అటు అటు ఇటు అవుతుంది అంతే. ఇక సో చూడండి, మీకు ఏ బండి వస్తే అది తీసుకోర్రి. మీకు ఫస్ట్ తొందరపడి ఏదేమంటారు టెంప్ట్ అయ్యి బండి తీసుకోవద్దు, ఓకేనా? తర్వాత బాధపడద్దు. టెంప్ట్ కాకుండా మీ ఆ, అంటే మీకు నచ్చే బండి, మీ మీ అభిరుచికి నచ్చే బండి ఏదైతే ఉంటుందో అన్ని షోరూములు చూసి అన్నీ చెక్ చేసి మీకు మీ హైట్కు మీ పర్సనాలిటీకి సెట్ అయ్యే బండి మీరు చూజ్ చేసుకోండి. ఇదే తీసుకోవాలని నేను చెప్పా, కాకపోతే ఇది ఎట్లున్నది అనేది నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో చేసిన. ఓకే ఫ్రెండ్స్, రైట్, ఎంజాయ్. ఇప్పటివరకు లైక్ పోతే లైక్ చేయండి, కొత్త వస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్. నెక్స్ట్ మళ్ళీ సపోర్ట్ మీ కిరాక్ టాటా బై ఎంజాయ్.